హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో నోటికి చాలా కమ్మగా ఉండే బీరకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంక వేరే కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక. ఇది రైస్లోకే కాకుండా ఇడ్లీ, దోశ, ఏ టిఫిన్తోకైనా చాలా సూపర్ కాంబినేషన్ అండి. దీనికోసం మనం ఒక హాఫ్ కేజీ బీరకాయలు ఇలా ఈనెలాంటి భాగం ఒకటి మాత్రమే తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఈనెలాంటి భాగం తీసేసి ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 4-5 చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 4 చెంచాలు శనగపప్పు, అలాగే 4 చెంచాలు మినప్పప్పు వేసుకుని దోరగా వేగిన తర్వాత మీరు తినే కారానికి తగ్గట్టుగా 10-15 పచ్చిమిర్చి, అలాగే 5-6 ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు కేవలం పచ్చిమిర్చితో అయినా చేసుకోవచ్చు, రెండు కలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. తర్వాత దీనిలోనే పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకుని నువ్వులను దోరగా వేగించుకోవాలి. నువ్వులు కొంచెం చిటపట్లాడుతున్నట్టు పేలుతున్నట్లయితే నువ్వులు వేగిపోయినాయని అర్థం. ఇప్పుడు ఇలా వేగిన నువ్వులు పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేరేగా ప్లేట్లోకి తీసేసుకుని పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఇలా ఈ మిశ్రమం మొత్తం ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇదే కడాయిలో మరికొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2-3 చెంచాలు ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు చెంచా పసుపు వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకుని వేగించుకోవడం వల్ల బీరకాయ ముక్కలు చాలా త్వరగా వేగిపోతాయి. వీటిని ఒక 4-5 నిమిషాలు బాగా వేగించుకున్న తర్వాత 2-3 మీడియం సైజు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 10-15 నిమిషాలు వేగించుకోవాలి. బీరకాయల్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వేగడానికి కొంచెం టైం పడుతుంది. 10 నిమిషాలు వేగేసరికి చూడండి, బీరకాయలు కొంచెం లైట్గా వేగినాయి కదా, వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇంకొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు వేగించుకుంటే బీరకాయ ముక్కలు వేగిపోతాయి. చూడండి, 10 నిమిషాలు వేగేసరికి బీరకాయ ముక్కలు ఆల్మోస్ట్ వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక గుప్పెడంత కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మిక్స్ చేసుకుని వేసుకోవాలి. మీ దగ్గర మూడు లేకపోతే ఓన్లీ కొత్తిమీర అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ కరివేపాకు అయినా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు వేగించుకుని ఈ బీరకాయలు టమాటాల మిశ్రమాన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగానే వేయించుకున్న నువ్వులు పచ్చిమిర్చి మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా నువ్వుల మిశ్రమం మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీనిలో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే ఒక 2 చెంచాలు జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లి జీలకర్ర ఇలా పచ్చిగా వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుందండి పచ్చడికి. తర్వాత మనం ఇందాక బీరకాయ ముక్కలు ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకుని మరి కొంచెం ఉప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న బీరకాయలు టమాటా మిశ్రమం కూడా ఇదే మిక్సీ జార్లో వేసుకుని మీరు తినే పులుపుకు తగ్గట్టుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నీళ్ళలో నానబెట్టుకుని ఆ నీళ్ళతో సహా వేసేసుకోవాలి. వేసేసుకుని పచ్చడిని బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేటట్లు రుబ్బుకుంటే చట్నీ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇలా రుబ్బుకున్న తర్వాత దీనికి కావాలనుకుంటే మీరు పోపు వేసుకోవచ్చు, లేదనుకుంటే పోపు కూడా స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసి పోపు రెడీ చేశాను. కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇలా పోపు రెడీ చేసుకున్న పోపులో మనం రెడీ చేసుకున్న పచ్చడి వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది బయట ఉంచినట్లయితే కనుక 2 రోజులు నిలవ ఉంటుంది, లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు చెడిపోకుండా నిల్వ ఉంటుంది. అంతేనండి, అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.